జై భారత్ మాతాకి. అందరూ దయచేసి లేచి నిలబడే ఉండండి. ఒకే భారతదేశంలో పుట్టి అన్నదమ్ములుగా ఉన్నటువంటి మనల్లో మత కల్లోలాలు చాలా దుఃఖమయమైనవి. మతాల మూర్ఖత్వానికి ప్రతీక, మానవత్వానికి మరక ఈ కిరాతక కృత్యం. జమ్మూ అండ్ కాశ్మీర్ దుర్ఘటన, మరి పహల్గాంలో టెర్రరిస్టులు చేసినటువంటి ఆ మృత్యోన్మాదుల ఘాతుకానికి బలైపోయినటువంటి మన వారికి ఒక్కసారి మౌనాన్ని మనం అందిద్దాం. 2 నిమిషాల సేపు మౌనాన్ని మనం తెలుసుకుందాము. మరి ఈ సమయంలో ఒకే భారతీయుడు మరి అయినప్పటికీ వేరే దేశం నుంచి వచ్చి నీ మతం ఇదా కాదా అని ఐడెంటిటీ కార్డ్స్ను చూసుకొని మరి 34 గుండ్లను ఒకేసారి ఒక వ్యక్తిలోకి దింపాడంటే ఎంత కిరాతకంగా దింపారో వారి దౌర్జన్యానికి ప్రతీక. దయచేసి అందరూ కళ్ళు మూసుకొని వారికి మౌనాన్ని పాటించవలసిందిగా, వారి ఆత్మకు శాంతి కలగాల్సిందిగా కోరుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you so much అండి. వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ దయచేసి అందరూ ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాము. 24వ స్థానం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని 2వ స్థానానికి తీసుకువెళ్ళినటువంటి